తినుబండారాలను దొంగిలించి తిన్న విషయంలో అలా ప్రవర్తించకూడదంటూ ప్రిన్సిపల్ మరియు సిబ్బంది మందలించడంతో మనస్తాపానికి గురై 9వ తరగతి విద్యార్థులు మనోజ్, ఆనందులు ఆత్మహత్య చేసుకున్న సంఘటన హుస్నాబాద్లోని బీసీ సంక్షేమ వసతి గృహంలో చోటు చేసుకుంది.
నేను హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నా.
సార్ ఏం సార్ అది?
నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా అధ్యక్షుడు.
ఓకే సార్, నమస్తే సార్, చెప్పండి.
మీరు ఎక్కడున్నారు?
ప్రజెంట్ కరీంనగర్లో ఉన్నా సార్.
తెలంగాణ. ఈ హాస్టల్లో నిన్న ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు కదా, దాని మీద వివరణ తెలుసుకుందామని వచ్చినాం.
Okay sir.
ఏం జరిగింది హాస్టల్? హాస్టల్ ఏం జరిగింది?
సార్ హాస్టల్లో నైట్ పూట పిల్లలు గోడ దూకిందని చెప్పి వాచ్మెన్ ద్వారా తెలిసింది సార్.
ఆ,
తెలిసిన విషయాన్ని నేను ఆ విషయాన్ని మాట్లాడదామని చెప్పి పేరెంట్స్కు ప్రయత్నం చేసి
ఆ,
పేరెంట్స్కు ట్రై చేస్తే పేరెంట్స్ నంబర్ కనెక్ట్ కాలేదు.
ఆ,
కనెక్ట్ కాకుండా అంత వాళ్ళ కోసం అని కొంచెం ట్రై చేసినాము. అప్పటికి 11 అట్లా 11, 11:30 అట్లా అవుతుంది.
ఉమ్,
ఆ టైంలో ఆల్రెడీ స్కూల్లో పీఈటీ సార్, హెచ్ఎం సార్ వాళ్ళకు కూడా తెలిసింది.
ఆ,
అదే అటు విషయాల్లో వాళ్ళ సార్ కూడా ఇన్స్పైర్ అయిపోయి పిల్లలతో మాట్లాడినట్టుగా తెలిస్తే సార్ దగ్గరికి పోయి మాట్లాడదామని చెప్పి వేరే పిల్లలు వస్తే, పిల్లల తల్లిదండ్రులు వస్తే వాళ్ళ అందరం కలిసి మా సిబ్బంది మీ అందరం కలిసి సార్ దగ్గరికి వెళ్ళినాం సార్, హెచ్ఎం సార్ దగ్గర.
ఓకే.
హెచ్ఎం సార్ దగ్గరికి వెళ్తున్నప్పుడు మా తోటి హెచ్డబ్ల్యూ అని కూడా ఆయన సీనియర్ అని ఆయనను కూడా నేను ఫోన్ చేసి రమ్మని చెప్పాను సార్.
ఉమ్, ఆ,
అయితే ఆయన కూడా వచ్చారు. అట్లా పీఈటీ సార్ ఉన్నారు, పెద్ద సార్ ఉన్నారు.
ఉమ్,
జరిగిన విషయం పైన చర్చ చేసి మీరు అట్లా చేసి తప్పు కదన్నా, రాత్రి పూట ఏదన్నా జరిగితే ఎట్లా, ఇరిగితే ఎట్లా, గోడ ఇరిగితే ఎట్లా, బయటకు వస్తే ఏదైనా ఇరకపోతే ఎట్లా, ఇదంతా పెద్ద ప్రాబ్లం అవుతుంది కదా, ఇదంతా మాకు వస్తుంది కదా అని చెప్పి వాళ్ళతో చెప్పినాం అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక చెప్పి పేరెంట్స్ వచ్చినాకనే మాట్లాడదామని పేరెంట్స్ కోసం అప్పుడు కూడా ఇంకా ట్రై చేసినాం సార్. అప్పుడు కూడా వాళ్ళు లైన్లో ఉన్నారు.
ఆ,
పిల్లలంతా వాళ్ళు పనిలో పోతారని చెప్పారు. వాళ్ళు క్యాష్ పరంగా ఒంటరి వాళ్ళు ఒంటరి సార్.
ఆ,
పొద్దున్నే వాళ్ళు పనులకి వెళ్తారట.
ఓకే.
అందుకని ఇంకా వాళ్ళకి ఫోన్ కనెక్ట్ కాలేదు.
ఆ,
అంటే అప్పటికి 1:30 దాకా అక్కడే ఉన్నాం సార్. 1:30 టైంలో ఇక లంచ్ టైం అవుతుంది, ఇక వెళ్ళి లంచ్ చేయండి బిడ్డ, ఒకవేళ మా ఫోన్ నెంబర్ చూసి వాళ్ళు రిటర్న్ చేస్తే పేరెంట్స్ వచ్చినాక మీ విషయం మాట్లాడదాము అని చెప్పి వాళ్ళకి లంచ్ చేయమని చెప్పాం సార్.
ఉమ్,
ఇదంతా పెద్ద సార్ కార్యాలయంలో ఆ సార్ ఆధ్వర్యంలోనే మాట్లాడినాం సార్.
ఓకే.
అక్కడ అంతా మాట్లాడి పిల్లలు లంచ్ ఇవ్వమని చెప్పి
అంటే మామూలుగానే మాట్లాడారా, ఏమన్నా గట్టిగా బెదిరించినట్టు ఇట్లా ఏమైనా మాట్లాడారా?
క్యాజువల్ గానే మాట్లాడినా సార్. ఎక్కడ కూడా ఒత్తిడి పెట్టాను కానీ అట్లా చేస్తారా ఇట్లా చేస్తారా అని చెప్పి ఇట్లా కొంచెం కోపమైన స్వరం.
ఎవరైనా సార్లు కూడా ఉన్నారు, ఒకరు ఇద్దరు సార్లు కూడా ఉన్నారు. ఎవరు కూడా వాళ్ళకి ఒత్తిడి పెట్టట్టుగా మాట్లాడలేదు సార్.
ఓకే.
కేవలం పేరెంట్స్ ఇన్ఫర్మేషన్ చేయాలా, ఇలాంటివి కొంచెం గొడవ ఉంటుందంటే వాళ్ళు కొంత పేరెంట్స్ కూడా కొంత వాళ్ళ మమకారంతో ప్రేమతోటి వాళ్ళు చెప్తారు, మనం చెప్తాము అనే ఉద్దేశంతో అట్లా మేము అన్నాము.
ఇప్పుడు
సార్ వాళ్ళని లంచ్ పంపమంటే మేము కూడా లంచ్ వచ్చినాం సార్.
మీరు ఇప్పుడు వార్డెనే కదా, మీరు హాస్టల్లోనే ఉంటారా, మీరు ఎక్కడైనా బయట గిట్ల ఏమైనా రూమ్ తీసుకుని ఉంటారా?
నేను బయటే ఉంటా సార్, బయట కిరాయి తీసుకొని ఉంటాను.
ఎందుకంటే మరి రాత్రి పూట ఇప్పుడు వీళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే ఎట్లా వాళ్ళకి ఇప్పుడు ఎట్లా చూసుకుంటారు? అంటే ఎవరైనా వాచ్మెన్ ఉంటారా?
వాచ్మెన్ సార్.
ఎందుకంటే అంత మా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది.
అవును సార్, వాచ్మెన్ సార్.
ఎందుకంటే వాళ్ళు చిన్న అంటే సీనియర్ జూనియర్స్ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు, వాళ్ళు కంట్రోల్ చేయడానికి అయితే.
అవును, ఇదంతా ఇక జరుగుతుంది సార్. కొంచెం జనరల్గా పెద్ద పిల్లలు చిన్న పిల్లలు వేరియేషన్ తోటి కొంత గొడవలు అవుతూ ఉంటాయి, చదువు అవుతూ ఉంటాయి. పిల్లలు అంటే ఇక పిల్లల్లాగానే ప్రవర్తిస్తారు.
అవునవును.
సరే, దానికి వాచ్మెన్ ఉంటారు సార్, మేము ఉంటాము, పర్యవేక్షణ నడుస్తూ ఉంటాం సార్. అయితే ఇక ఈ క్రమంలో వాళ్ళు ఏం చేశారంటే లంచ్ పోకుండా మేము పుస్తకం అదే బ్యాగులు తెచ్చుకోవాలంటే బ్యాగులు తెచ్చుకుంటే బ్యాగులలోనే ప్లేట్లు ఉన్నాయి
ఇక్కడ మేము కూడా వచ్చినాము. సో అక్కడ హాస్టల్ దగ్గర ఎవరు లేకపోతే హై స్కూల్కి వచ్చి ప్రిన్సిపాల్ కూడా అన్ని వివరణ అడిగినాము, చెప్తూ ఉంటారు.
సార్. సార్
కాకపోతే ఇప్పుడు పిల్లల కండిషన్ ఏ విధంగా ఉన్నది, ఎట్లా ఉన్నది మీరు?
పిల్లల కండిషన్ అసలు క్లియర్ అంటే ఏమి వాళ్ళు ఆ పడేసిన బాటిల్కి వెళ్ళి కొద్ది మాత్రమే సార్, అంత కొద్దిగా మన 10 నేను అడిగిన క్లియర్ గా మనం సార్ కూడా ఎంత తాగినరా అంటే మన 10 రూపాయల బాటిల్ మూత తీస్తే మూత ఉంటాయి కదా సార్, 10 రూపాయల.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YD News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.